హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొట్లలో ఉన్న నర్సరీకి అయితే వచ్చినాం. ఇక గులాబీ చెట్టు అయితే తీసుకుంటాం. అబ్బా, నాకైతే పూలంటే పిచ్చి ఇష్టం. ఎట్లా ఇయ్యాల మా బావతోని గులాబీ చెట్లు కొనియాలని అయితే అనుకున్నా.
ఇక్కడ నా ఇక్కడ నత్త ఉంది.
చూడండి, ఇక్కడైతే అనుకోకుండా నత్తనైతే కనబడుతుంది. చూసిరా, ఒక్కసారి భయమైంది.
వావ్,
ఎల్లో కలర్ది కొన్నా, ఇంకా మళ్ళీ వచ్చి ఆరెంజ్ కలర్ రెడ్ కలర్ అయితే కొనిపించుకోవాలి.
మస్తుంది మస్తుంది మస్తుంది. తర్వాత తీసుకుందాం. ఇప్పుడు ఇది ఎంతనే? వందనా?
వంద రూపాయలు ఇది.
ఓ పొట్టు పొట్టున్నాయి లోపల.
పొట్టు పొట్టున్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో.
వావ్, మంచిగా ఉన్నాయి. అది దులిపాయి, నత్తని దులిపాయి, గీ కట్టెతోటి దులిపాయి.
అమ్మ నాకు భయం అవుతుందిరా.
కొనవా మరి నత్త? యో నత్తగారు వెళ్ళండి.
ఓకేనా ఫ్రెండ్స్,
అబ్బా నచ్చిందారా? చూడు అవి నచ్చిందా ఫ్లవర్ పంట్?
చూడండి గులాబీ పువ్వు ఎంత మంచిగా ఉందో, మస్తుంది కదా.
ఓకే, పోయినాక పెడదామా మరి?
మళ్ళీ నీతోనైతే ఆరెంజ్ కలర్ రెడ్ కలర్ కొనిపించాల్సిందే. మళ్ళీ అయితే వస్తాం నర్సరీకి మళ్ళీ ఒకసారి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye.
bye.